ముందుకు రా. డీజే బండి ముందుకు రా. దయచేసి ఎద్దుల బండి కూడా సరిగా
కమ్మనైన మనసులన్నీ కలిసి ఆడవే.
సినిమా మొదలవబోతుంది.
ఈ ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు.
పత్రికా సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం. అందరూ కరతాళ ధ్వనులతో స్వాగతం తెలపవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరికీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు రాష్ట్రంలో ఆ రోజు ఎన్నికల సమయంలో ఏదైతే హామీలు ఇచ్చినారో వాటిలో ఒక్కొక్కటిగా ఇప్పటికీ ఆ సూపర్ 6 లో 4 పథకాలని ప్రజలకు చేరవేయడం జరిగింది. ఈ రోజు ఇవన్నీ తట్టుకోలేక ఈ రోజు వైసీపీ వాళ్ళు ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు అన్నారు. నువ్వు ఎంతమందికి ఇచ్చావు తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ అని చెప్పి మేము ఈ వేదిక నుంచి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క రైతులందరికీ తెలుసు, మా రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అది చూసి ఓర్వలేక ఏదో కళ్ళబొల్లి మాటలతో ప్రజలు మభ్యపెట్టాలా, రైతులు మభ్యపెట్టాలా కూడా కుదరదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.